మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రీరామనవమి హిందువులకు ముఖ్యమైన పండుగ. ఆ రోజు vadapappu panakam నైవేద్యం చేసి అందరికీ ప్రసాదంలా పెడతారు. ఈరోజు మనం vadapappu panakam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పానకం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పానకం తయారు చేయటానికి కావలసిన పదార్థాలు: బెల్లం, మిరియాలు, యాలుకలు, రెండు గ్లాసుల నీరు. బెల్లం కానీ మిరియాలు యాలుకలు కానీ రుచికి అనుగుణంగా వేసుకుంటే సరిపోతుంది. సాధారణంగా రెండు గ్లాసుల నీళ్ళకి బెల్లం కుందిలో సగం, మిరియాలు పది, యాలుకలు నాలుగు సరిపోతాయి. పానకం తయారీకి ముందుగా మిరియాలు యాలుకలను దంచి పొడుం చేసుకోవాలి. ఆ తరువాత బెల్లమును నలగొట్టుకోవాలి. బెల్లం, యాలుకలు మరియు మిరియాల పొడుం నీరు సిద్ధమయ్యాక ముందుగా రెండు గ్లాసుల నీటిని తీసుకోవాలి. అందులో బెల్లం వేసి కరిగే వరకు కలపాలి. తరువాత అందులో మిరియాలు యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. తరువాత దీనిని వడపోసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పానకం సిద్ధమైనట్లే. ఇక వడపప్పు తయారీకి పెసరపప్పును నీటిలో అరగంట నానబెట్టుకోవాలి. ఇంకా ఒక పచ్చి కొబ్బరి చిప్ప, తగినంత బెల్లం కావాలి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలో నానబెట్టిన పెసరపప్పును తీసుకోవాలి. తరువాత అందులో బెల్లం వేసి కలుపుకోవాలి. ఆ తరువాత పచ్చి కొబ్బరి ముక్కలు అందులో వేసి కలపాలి. ఇక వడపప్పు సిద్ధమైనట్లే. శ్రీరామనవమికి vadapappu panakam చాలా ముఖ్యమైనవి. ఇలా vadapappu panakam శ్రీరామనవమి రోజు తీసుకోవటం వెనుక ఒక పరమార్థం ఉంది. ఇది వేసవికాలం కాబట్టి వీటిని ప్రసాదంలా తీసుకోవటం వల్ల మనుషుల ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఈ రెండు ఒక ఔషధంలా మన శరీరాన్ని రక్షిస్తాయి. పెసరపప్పు మన శరీరంలో వేడిని తగ్గిస్తుంది, దేహాన్ని చల్లగా చేస్తుంది.
జీర్ణశక్తిని పెంచుతుంది. పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు మనల్ని ఎల్లవేళలా ఆరోగ్యపరంగా కాపాడతాయని పరమార్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.